కీలక గారు మాలింగ్ నా దగ్గరకు గోపాలపేట్ పోలీస్ స్టేషన్లో ఒక దిగ్గా చేయడం జరిగింది ఆర్డర్ అనే వ్యక్తి తనతో పాటు వస్తున్న ఆర్డర్ వస్తున్న వ్యక్తులు కానీ దగ్గర ఉన్న రోడ్డు మీద నిర్మాచున్నోడ్డు మీద ఒక ముగ్గురు వ్యక్తులు ఆపి కొద్ది నా ఉన్న కంప్లైంట్ చేయడం జరిగింది వెంటనే ఎస్ఐదు ఇప్పుడు అది గౌరవ అంచనానికి వచ్చి వెంటనే ఆయన పరిగెత్తి స్త్రీలోకి వెళ్ళి మొత్తం చూసుకొని వివరాలు సేకరించి కావాల్సిన ఎవరే సంస్కార్యం చేసుకొని సాయంత్రం వరకు ఒక కంప్లీట్కి వచ్చి ఈరోజు మార్నింగ్ ఈ నేరానికి పాల్పడ్డ బోయ రామాజి రామాంజనేయుడు అనియాస్ రామాజి కేటీ తొలి మండలం తెలుగు రాష్ట్రం జిల్లా వ్యక్తి మరియు పొరుగు రాజేష్ యేషమోని విజయ్ కుమార్ మహమ్మద్ సల్మాన్ షెన్నూర్ అశోక్ అనే ఈ ఐదుగురిని ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేయడం జరిగింది వారి దగ్గర నుండి దొంగతనం దోపిడీ చేసిన ఐఫోన్ టెక్నో స్క్నో స్పార్ ఫోన్ మరియు శాంసంగ్ ఎయిర్పోర్ట్ మరియు దోపిడీ చేయబడిన నగదు పూర్తిగా పదిహేను వందల రూపాయల నగదుగా వాళ్ళ దగ్గర నుండి రికవరీ చేసి ఈరోజు మార్నింగ్ అరెస్ట్ పెట్టడం జరిగింది అయితే దీనిలో విషయం ఏంటంటే ఈ అమదీ యొక్క వేగ హెమదైన తాను తన మన విజయవాడలో తన తమ్ముడు తన ఇంటి నుండి ఎనభై వేల రూపాయలు తీసుకొని వెళ్ళి ఒక సెల్ ఫోన్ కొనుక్కున్నాడని చెప్పి తర్వాత ఇంకా ఖర్చు వేస్తున్నాడని దుబారా ఖర్చు చేస్తున్నాడని విషయం తెలుసుకొని వెంటనే తన అమ్మ ఆదేశాల అమ్మకు తీసుకుని దాని కారును వెంట తీసుకొని దాంట్లో షేదోగా ఉంటాడని తన ఫ్రెండ్ రామాంజనేయులు అలి రామాంజనే తీసుకొని విజయవాడ పెట్టడం జరిగింది విజయవాడలో వాటిలో తన మామ ఎవరైతే మేనోమామ ఇంట్లో ఉంటున్న కంపెనీ తిఫాన్కి వెళ్ళడం జరిగింది తిఫాన్ అడగడం జరిగింది అనే తిఫాన్ అమ్మ తీసుకుని చెప్తే నేను రాను నేను ఇక్కడే జీవనోధిస్తున్నాను తెలియజేయడంతో వాళ్ళ అమ్మకు చెప్పడంతో అమ్మని యాక్సెప్ట్ చేసి యాక్సెప్ట్ చేయడంతో తాను ఏదైతే ఎనభై వేలు ఇంటి నుంచి వెళ్ళి ఒక సెల్ ఫోన్ పొందుతుడో ఆ ఐఫోన్ థర్టీ ఆ ఫోను మరియు ఇతర కొంత డబ్బు కూడా తీసుకొని తీసుకొని నిడమొస్తున్నప్పుడు తనతో తీసుకెళ్ళిన ఈ బోయే రామాంజన రామాంజనేయులు అనే రామాంజే ఒక ప్లాన్ చేసుకున్నాడు ఈ ఐఫోన్ ఎక్కడైనా కొట్టారని చెప్పి తనకు గురువ ప్రసత్ మామయ్యే రాజేష్ అనే వ్యక్తి ఉదాహరణ చెందిన వ్యక్తికి ఫోన్ చేయడం జరిగింది అయితే రాజేష్ అప్పుడు తాను నేను హైదరాబాద్లో ఉన్న తన స్నేహితులను అరేంజ్ చేస్తా ఈ లోపి కోసం అని చెప్పి తన స్నేహితులను అరేంజ్ చేయడం జరిగింది దానిలో యశవమ్మని విజయ్ కుమార్ మహమ్మద్ సల్మాన్ చెన్నూరు అంటే ముందుకు వచ్చి రాజేష్ ఒక మన యాక్టివా బండి తీసుకొని వచ్చి వీళ్ళు రా ఎప్పుడు ఏ రకంగా వస్తున్నారనే విషయం క్షేణ తెలుసుకుంటూ అంటే ఈ రామంజర్యంలో తెలియజేస్తున్న వీళ్ళు మేము పలానా పలా పెళ్ళి బంపండా మీకు రెడీ అయ్యే వచ్చిన నేను స్టార్ట్ అవుతామని చెప్పి చెప్పడం అట్లా వీళ్ళ దాని నుంచి ఏ ఎక్కడో లొకేషన్ షేర్ చేసుకుంటా వస్తు ఉంటే వీళ్ళు బుతారం అంతర ఈ నిర్మావిషయంలో ఉన్న ప్రాంతాల్లో కార్ ఆపడం జరిగింది అయితే కార్ నడిపే వ్యక్తి కూడా రామాంజనేయులు ఇవ్వడం గమనం తాను అహ్మద్ నిగ్రలో ఉన్నాడు కార్ ఆపి వెంటనే వీళ్ళు ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో కార్ ఆపి వెంటనే అహ్మద్ కొట్టడం అతని దగ్గర ఉండి సెల్ ఫోన్ రాకపోవడం మరియు అనుమానం కాకుండా ఉండే రామాంజనేయ దగ్గర ఉన్న కూడా సెల్ ఫోన్ కూడా రాకపోవడం తర్వాత క్యాష్ కూడా రాక్కొని పారిపోవడం జరిగింది E o deserto parece...